మదాలస వృత్తాంతం. ఋతుధ్వజుని భార్య అయినటువంటి మదాలస యోగిని యోగమాతాచ బ్రహ్మ విద్యాపరాయణ అని చెప్పినట్లుగా ఆ బ్రహ్మ విద్యా జ్ఞానస్వరూపిణ తల్లి, పైగా మహాయోగిని అంటే జ్ఞానము కలిగినది అని అర్థం ఇక్కడ. అటువంటి ఆ తల్లి తన ముగ్గురు పిల్లల్ని ఉయ్యాలూపుతూనే వేదాంత జ్ఞానాన్ని చెప్పి నివృత్తి మార్గగాముల్ని చేసినది. ఆ తర్వాత కలిగినటువంటి సంతానం అలర్కుడు. ఆయన ప్రవృత్తి మార్గంలో నియమింపజేయమని భర్త కోరుకోగానే ప్రవృత్తి ధర్మాన్ని అంతటి బోధించింది. ఆ ప్రవృత్తి ధర్మాన్ని అనుసరించి అతడు రాజ్యాన్ని చేపట్టాడు. పైగా కన్నబిడ్డల్లా ప్రజల్ని కాపాడుతూ పాలిస్తూ ధర్మము న్యాయము ఇవి నడిచేటట్టు చేస్తున్నాడు. సనాతనమైనటువంటి భారతీయ రాజర్షి ధర్మాన్ని ప్రతిష్ఠ చేశాడు మహానుభావుడు. అటువంటి ఆయన పాలన కాలం ప్రాచీనమైనటువంటి ధర్మం ఏది ఉందో అదే నిలబడినది. అటు తర్వాత అతడు పెద్దవాడి ఆయనకు కూడా సంతానం కలిగారు. అప్పుడు పెద్దలిద్దరూ అనగా ఋతుధ్వజుడు మదాలస వానప్రస్థాశ్రమానికి వెళుతూ సూక్ష్మాక్షరాల్లో ఒక రెండు మాటలు లిఖించి ఒక స్వర్ణాంగుళీయకంలో దాన్ని దాచిపెట్టి అది కొడుకుకి కానుగ్గా ఇచ్చి, ఎప్పుడైనా నీకు భరించలేని కష్టం కలిగినప్పుడు, నువ్వు నీదైన తెలివితేటలతో ధర్మముతో పరిష్కరించలేనటువంటి కష్టం కలిగినప్పుడు దీన్ని తెరిచి చూడు అని చెప్పి వెళ్ళింది ఆ తల్లి. ఆ తర్వాత కూడా బహుకాలం రాజ్యపాలన చేశాడు. ఈ లోపల అలర్కుని యొక్క సోదరుడు సుబాహుడు తన తమ్ముడికి బ్రహ్మజ్ఞానం కలగాలి, ఎందుకంటే ఆ తల్లి పుత్రులందరూ కూడా జ్ఞానులు కావాలి. ప్రవృత్తి మార్గం గొప్పదే, ఇంతవరకు ప్రవృత్తి ధర్మాన్ని పాటించాడు, కానీ చిట్ట చివరి వరకు ప్రవృత్తి ధర్మం ఎలా అవుతున్నది? అందుకే ఇంకా తాను జ్ఞాని కావాలి అనేటటువంటి భావనతో ఒక చిన్న ప్రణాళికను రచించాడు. ఆ ప్రణాళికలో భాగంగా కాశీరాజును ఆశ్రయించి తనకు రాజ్యాన్ని ఇప్పించమని కోరుకున్నాడు. అప్పుడు కాశీరాజు వచ్చి ఆ విషయాన్ని, సుబాహు చెప్పిన విషయాన్ని ఎప్పుడైతే అలర్కుడికి చెప్పాడో, అలర్కుడు రాజ్యం యాచించితే లభించేది కాదు, పరాక్రమంతో స్వీకరించాలి అంటే సరే పరాక్రమంతోనే వస్తున్నాను కాశీరాజు తన సైన్యంతో క్రమక్రమంగా అనేక రకాల ముట్టడులు చేసి కోశాగారంతో సహా అన్ని స్వాధీనం చేసుకున్నాడు. అప్పుడు అలర్కుడు ఈ శత్రుబాధ అవమాన బాధ తట్టుకోలేక తనవారైనటువంటి వారు కూడా పెరవారిగా మారిపోయినటువంటి పరిస్థితిని చూసి అప్పుడు అమ్మ ఇచ్చినటువంటి మాట ఆ ఉంగరం విషయం గుర్తు తెచ్చుకుని ఆ ఉంగరాన్ని తెరచి చూశాడు. తెరచి చూడగానే దదర్శ అల్పస్ఫుటాక్షరం, అందులో చిన్న అక్షరాలు ఉన్నప్పటికీ స్పష్టముగా కనబడుతున్న అక్షరాలతో ఆ తల్లి తనకు ఇచ్చినటువంటి సందేశం కనబడింది. అది రెండే శ్లోకాలండి. ఇది నిజానికి అలర్కుడికే కాదు అందరికీ కూడా అద్భుతమైన శ్లోకాలు రెండున్నాయి. సంగః సర్వాత్మనా త్యాజ్య నచేత్యక్తుం నశక్యతే సద్భిః స సహకర్తవ్య సంతః సంగస్య భేషజం. ఇది ఒక శ్లోకం. రెండవది కామ సర్వాత్మనా హేయ హాతుంచే శక్యతే నసహ ముముక్షాం ప్రతికర్తవ్యో సావై తస్యాపి భేషజం. ఈ రెండు శ్లోకాలు ఎప్పుడు ప్రతివారు గుర్తుపెట్టుకోవలసినవే. ఆవిడ ఉంగరంలో దాచిపెట్టినట్టు మన హృదయంలో దాచిపెట్టుకోవలసిన శ్లోకాలండి ఈ రెండు కూడా. మొదట చెప్తున్న మాట ఏంటంటే సంగః సర్వాత్మనా త్యాజ్య.
సంగం అంటే మరొక విషయంతో సంపర్కం, మరొక దానితో సంపర్కం ఎప్పుడూ కూడదు. సంగమన్న స్నేహమన్న ఒకటే అర్థం, ఇంకొక దానితో అనుబంధం కూడదు. అయితే సంఘాన్ని విడిచిపెట్టడం అనేది కష్టమని నీకు అనిపిస్తే ఆ సంఘం నువ్వు ఉంచుకోవాలనుకుంటే మాత్రం సద్భిహి సహకర్తవ్య. ఒక పని చేయి, సంఘం విడిచిపెట్టుకోలేనంటున్నావు కదా, సత్పురుషులతో సంఘం పెంచుకో. సత్పురుషులతో సంఘము సంగమునకు మందు అన్నారు. సంతః సంగస్య భేషజం అంటే సత్సంగం కానీ ఉంటే నీకు ఇతర విషయ సంఘం పోతుంది. అందుకే సత్సంగం చాలా గొప్పది. అంటే దేనికో దానికి అంటుకోవడం నాకు అలవాటు కదండి, మీరు అంటుకోవద్దంటున్నారు ఏంటండి అంటే సత్పురుషులను అంటుకో, అప్పుడు ఇంకా మిగిలిన అంట్లన్నీ పోతాయ్యా అని చెప్పాడు ఇక్కడ. అందుకే సంతః సంగస్య భేషజం, సత్సాంగత్యం సంగరాహిత్యానికి కారణమవుతుంది. ఇదే మాట భగవత్పాదుల వారు సత్సంగత్వే నిస్సంగత్వం అని గొప్ప మాట చెప్పారు. మనకు అది పాటగా అలవాటైపోయింది, కానీ ఉపదేశంగా ఇంకా మనం జీవితంలోకి తెచ్చుకోలేకపోతున్నాం. సత్సంగత్వే నిస్సంగత్వం. అసలు నిజానికి ముక్తికి పరమ ప్రధానమైన మార్గం ఏంటంటే నిస్సంగం. దేనితో సంగం లేనివాడే పరమాత్మను పొందగలడు, ఎందుకంటే పరమాత్మ నిస్సంగుడు గనక. అయితే నీకు సంఘం అలవాటైపోయింది కదా, అలవాటు ఎలా వదులుకోగలవంటే సత్సంగం పెట్టుకో. అందుకు సంఘం విడిచిపెట్టవలసినదే, విడిచిపెట్టలేను అనుకున్నప్పుడు సత్పురుషులతో సంఘం ఏర్పరచుకో. ఇది మొదటి సందేశం. రెండవ సందేశం కామః సర్వాత్మనా హేయః. హేయః అన్నా కూడా విడిచిపెట్టదగినది అని అర్థం. కామము అంటే కోరిక విడిచిపెట్టాలి, అంటే సంగము కోరిక ఈ రెండు విడిచిపెట్టిన వాడు శాంతంగా ఉంటాడు. శాంతంగా ఉన్నవాడు శాంతస్వరూపమైన పరతత్వాన్ని తెలుసుకోగలడు. ఇది మొత్తం ఉపదేశం అంతా ఇక్కడ ఉన్నదండి. ఇక్కడ కామః సర్వాత్మన హేయ, అది కూడా విడిచిపెట్టవలసిందే. ఎలా విడిచిపెడతానండి అంటావా అంటే కోరికగా నేను విడిచిపెట్టలేకపోతే ఒక కోరిక పెట్టుకో అన్నాడు. సంగం విడిచిపెట్టలేకపోతే సత్సంగం, కోరిక విడిచిపెట్టుకోలేకపోతే మోక్షం కావాలనే కోరిక పెట్టుకో అన్నాడు. కొందరు అంటూ ఉంటారు మోక్షం కావాలన్నది కూడా కోరిక కదండి అని, అది అతి తెలివి అంటారు దాన్ని. ఇక్కడ ఏ కోరిక లేని స్థితి కావాలని కోరుకోవడం కోరిక ఎలా అవుతుందండి ఇక్కడ? అది మోక్షం కావాలనుకున్న కోరిక గొప్పది, కానీ కోరిక విడిచిపెట్టలేకపోతే ముముక్షువు కా అన్నాడు. ముముక్షువు అంటే మోక్షం కావాలని కోరిక కలవాడు అని అర్థం ఇక్కడ. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. సంగం విడిచిపెట్టలేకపోతే సత్సంగం పెట్టుకో, కోరిక విడిచిపెట్టలేకపోతే మోక్షం కావాలని కోరుకో. ఈ రెండు అందరూ ఇచ్చిన గొప్ప సందేశం. ఇలాంటి సందేశాలు మనం మాత్రం ఎన్ని వినలేదు. అలర్కుడు కూడా ఇంతేనా అమ్మ చెప్పిందని కాగితం నులిపి పారేయలేదు మహానుభావుడు ఇక్కడ. అక్కడే గురువు చెప్పినా తాను స్పందించి చెయ్యడానికి ఒక యోగం ఉండాలండి, ఇది తెలుసుకోవాలి. ఒకే గురువు పది మంది శిష్యులకి ఒకే ఉపదేశం చేస్తాడు, కానీ అందులో ఒకరు ఇద్దరు మాత్రమే సిద్ధిగలుగుతారు. కొంతమంది అసలు చేసిన ఉపదేశమా ఆలోచించరు, దాని అర్థ వివేచన చేయరు, బతికేస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళకి సిద్ధి రాదు, వీళ్ళకి వస్తుంది. అంటే గురువు చెప్పినప్పటికీ కూడా ఆ స్పందించి ఆచరించగలిగే ఒకానొక సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం ఉన్నప్పుడే పండుతుంది. పైగా ఏ సమయంలో చెప్పాలి కూడా ఉన్నది. ఇతనికి ఇంకో అసహాయ పరిస్థితి ఏర్పడినప్పుడే అది తెరవమని చెప్పింది. కొన్ని సందర్భాల్లోనే కొన్ని ఉపదేశాలు బలంగా పనిచేస్తాయి.
ఇప్పుడు అతనికి ఒక్కసారి వివేక వైరాగ్యాలు ఉదయించేటువంటి కాలం ఒకటి ఏర్పడింది. అందుకే ఈ సందేశం పనిచేస్తుంది ఇక్కడ. పైగా ఆ తల్లి కడుపున పుట్టాడుగా, అదొక యోగం. ఆ తల్లి సామాన్యురాలు కాదు, పది పుస్తకాలు చదివి మాట్లాడిన మనిషి కాదు, ఆవిడ బ్రహ్మ విద్య అనుభవపూర్వకంగా తెలిసినటువంటి తల్లి. ఆ ప్రభావం కనబడింది. వెంటనే ఇప్పుడు అతనికి కావలసింది సజ్జన సాంగత్యం, సత్తుతో సాంగత్యం, సత్సంగం. సత్సంగం గురించి మాట్లాడడం చాలా గాఢమైన విషయం అండి. ఏదో సత్సాంగత్యం అండి అని నాలుగు మంచి మాట్లాడుకుని వెళ్ళిపోవడం కాదు. సత్సాంగత్యం అంటే మంచి మనుషులతో సాంగత్యం నాకు అర్థం. సత్తుతో సంగమే సత్సంగం. ఏది సద్వస్తువో, సద్వస్తువు అంటే ఎప్పుడు ఉండేది అని అర్థం. ఎప్పుడు ఉండేది ఒక్కటే బ్రహ్మము, లేదా ఆత్మాను, లేదా పరమేశ్వరుడు, నీ ఇష్టం. అదొక్కటే సత్. ఆ సత్తుతో మాత్రమే సంగం ఉండాలి, మిగిలిన వేటితో సంగమున ప్రమాదకారి. ఎందుకంటే ఏది ఉండేదో దానితోనూ నువ్వు ఉండు. ఇది ముందు తెలుసుకోండి. ఏది ఎప్పుడు ఉంటుందో దానితోనూ నువ్వు ఉంటే ఎప్పటికప్పుడు నువ్వు అలాగే ఉంటావు. అది సత్తుతో సంగం ఉండాలి. సత్తుతో సంగం ఎలా ఏర్పడుతుంది అంటే, ఎవడు సద్విషయాన్ని అంటే సత్తు గురించే ఎప్పుడు ఆలోచిస్తాడో, సత్తు గురించే ఎప్పుడు సంభాషిస్తాడో, ఆ సత్స్థితిలో ఉంటాడో అటువంటి వాడితో సంపర్కం ఏర్పరచుకోవడం కూడా సత్సంగమే. కనుక సత్పురుషుడు అంటే సత్తైన బ్రహ్మము, దానికి సంబంధించిన జ్ఞానం ఎవడికి కలిగి ఉంటాడో వాడు సత్పురుషుడు. ఆ సజ్ఞానం కలిగిన వారితో సంగము సత్సంగము అంటారు ఇక్కడ. అలాంటి సత్సంగం అంటే ఇప్పుడు సత్తుతో సంగము, సత్పురుషులతో సంగము రెండిటికి మనం అర్థం తెలుసుకున్నాం. ఇతనికి ఆ సద్వస్తువు ఏది?